హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా బాగున్నాము. ఈ యొక్క పళ్ళను మీరు చూస్తున్నారా ఏ విధంగా ఉన్నాయో చూడండి. చాలా కొత్తగా ఉన్నాయి, చాలా రెడ్గా ఉన్నాయి, చాలా గట్టిగా పండినట్టు ఉన్నాయి. మీ ప్రాంతంలో ఇలాంటి పళ్ళు ఉంటే కామెంట్ చేయండి. మా యొక్క ప్రాంతంలో వీటిని డాబాకాయలు అంటాము,
బోధకాయ.
సారీ బోధకాయ అంటాము. చాలా మెత్తన ఉన్నాయి చూడండి. దగ్గర తీసుకుంటే ఒకసారి కెమెరామెన్ గారు చూడండి, ఈ రకంగా చాలా మెత్తన ఉన్నాయి అన్నమాట. ఇవి ఈ రకంగా ఉన్నాయి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఎక్కువ గట్టి నొక్కేస్తే పాడైపోయినట్టుంది. మీ ప్రాంతంలో ఖచ్చితంగా ఉండే ఉంటాయి. అయితే వీటిని మనుషులు తింటారో తిన్నారో కూడా నాకు తెలియదు.
వస్తుంది.
అంటే మందుకి బా మందు మందుకు బాగా యూజ్ అవుతుంది అని అంటారు కదా, మెడిసిన్ మెడిసిన్ మనిషికి చాలా మెడిసిన్ యూజ్ అవుతుంది అంట ఇది. అయితే మనకు ఏ రకంగా యూజ్ అవుతుందో మనకు తెలియదు. దీని గురించి కొన్ని రోజులు స్టడీ చేద్దాం. పళ్ళు అయితే చాలా బాగున్నాయి, తినాలనిపిస్తుంది. పుల్లటి వాసన వస్తుంది బయట నుంచి కూడా. ఇవి ప్రమాదకరమో లేకపోతే వీటిని మనిషి యూజ్ చేయాలా అనేది తప్పకుండా కామెంట్ చేయండి ఒకవేళ మీకు తెలిసినట్లయితే. చాలా మందికి డాక్టర్స్ వీటి గురించి చెప్పే ఉంటారు, కామెంట్ చేయండి. చూడండి ఎంత బాగున్నాయో, తినాలని ఉంది కదా. అచ్చము ఏపిల్స్ ఎలా ఉంటాయో ఆ రకంగా ఉన్నాయన్నమాట. వీటిని చూసి మా పిల్లకాయలు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఏరా ఫీల్ అవుతున్నారా? చూడండి, కావాలి అని అంటున్నారు. అవి ఇవి ప్రమాదమో లేకపోతే తింటారో అనేది తెలియట్లేదు. ఒకవేళ ప్రమాదం అంటే వీరికి ఇచ్చేసామనుకో తినేస్తారు. ఓకేనా గాయస్? మీ ప్రాంతంలో ఉంటే కామెంట్ చేయండి, వీటి పేరేంటో కూడా కామెంట్ చేయండి. మా ప్రాంతంలో బోధకాయలు అంటాము, మీ ప్రాంతంలో ఏమైనా పిలుస్తారో తెలి చెప్పండి దయచేసి. ఓకేనా గాయస్? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే డెఫినెట్గా ఒక లైక్ అయితే ఇచ్చుకోండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Bye friends.